నా పేరు మండవ వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మరియు వికలా వికలాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాని, కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని. ఈరోజు ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం రోజున వెంకటాచలం నందు, నెల్లూరు నెల్లూరు దగ్గర వెంకటాచలం నందు దివ్యాంగులకి ఉపకరణాలు అందిస్తారు. ఈ ఉపకరణాలు రెండు వేల రెండు వేల ఇరవై మూడులో కావలి ఎండిఓ ఆఫీస్ నందు, ఉదయగిరి నందు, ఆత్మకూరు నందు జరిగిన క్యాంపుల్లో శాంక్షన్ అయినటువంటి వారికి ఈ ఉపకరణాలు అందిస్తారు. కాబట్టి ఆ మూడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు పోయి ఆ వెంకటాచలం సిఆర్సి సెంటర్కి పోయి వారు వారి యొక్క ఉపకరణాలని, అంటే ఉపకరణాలంటే ట్రైసైకిళ్ళు, వీల్ చైర్లు, ఎలక్ట్రానిక్ ట్రైసైకిళ్ళు, స్కూటర్లు, మళ్ళీ శంఖ కర్రలు, చేతి కర్రలు, అందుల కర్రలు, మళ్ళీ ల్యాప్టాప్లు, చెవిటి చెవుడు మిషన్లు, ఇవన్నీ ఉపకరణాలు అంటారు. ఇవి శాంక్షన్ అయినటువంటి ప్రతి ఒక్కరికి ఆ రోజు అందించడం జరుగుతుంది వెంకటాచలంలో. తప్పనిసరిగా ఎనిమిది గంటలకి వెంకటాచలం దగ్గరికి హాజరు కావాలని మూడో తేదీ డిసెంబర్ మూడో తేదీన, అనగా ఈ నెల మూడో తేదీన తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా దివ్యాంగుల్ని కోరుతున్నాను.